Hi friends,
hi friends, Hamsi ఈరోజు నాకు ఏ స్టోరీ చెప్పబోతున్నావు?
నేను మీ అందరి కోసం మోసం చేసిన నక్క మరియు దాన్ని కనిపెట్టిన కుందేలు అనే స్టోరీ గురించి మీ అందరితో చెప్పబోతున్నాను. So let's start.
So let's start.
అయితే ఒక అడవిలో నక్క, పాండా ఇంకా కుందేలు మంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు వాళ్ళ ముగ్గురికి పాయసం తినాలని అనిపిస్తుంది.
వావ్, పాయసమా?
అయితే నక్క అంటుంది, చూడు మనం పాయసం తినాలని అనుకుంటున్నాం, మరి వాటికి ఇంగ్రీడియంట్స్ కావాలి కదా.
మ్మ్.
చూడు కుందేలు, నువ్వు వెళ్ళి షుగర్ తీసుకురా, నేను వెళ్ళి పాలు తీసుకొని వస్తాను. ఇంకా పాండా, నువ్వు వెళ్ళి వడ్లు తీసుకొని వచ్చి బియ్యంగా చెయ్యి అంటే సరే అని చెప్పి ముగ్గురు వెళ్తారు. అయితే నక్క పాలవాళ్ళ షాప్ దగ్గరకు వెళ్తుంది. పాలవాడు భోజనం తినడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక నక్క ఒక కుండ పాలు తెస్తుంది.
మ్మ్.
ఇంకా కుందేలేమో ఒక పక్క షుగర్స్ అవన్నీ అమ్ముతారు కదా, ఫుడ్ అమ్మేవాళ్ళు.
ఆ.
వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత షుగర్ని దొంగ చాటుగా తెచ్చేస్తుంది. ఇంకా పాండా పొలానికి వెళ్ళి టకటక వడ్లని కోసి ఒక బస్తాలు వేసుకొని వస్తుంది.
అమ్మా.
ఇంకా వాళ్ళు పనిని మొదలు పెడతారు. ఇంకా కుందేలేమో షుగర్ని పోట్లో వేస్తుంది, నక్కేమో పాలని ఆ పెద్ద పోట్లో వేస్తుంది.
మ్మ్.
ఇంకో పక్క పాండానేమో రైస్ని చేస్తుంది.
అసలు పాండా రాయిలతో కొట్టి రైస్ని తీసుకొని రావడం అంత అవసరం లేదు, పాండానే చేసేయచ్చు.
అలా వేసిన తర్వాత పాయసం రెడీ అవుతుంది.
మ్మ్.
ఇంకా పాయసం రెడీ అయిన నక్కకి దుర్బుద్ధి కలుగుతుంది.
మ్మ్.
ఈ పాయసాన్ని నేనే తినేస్తాను, ఎందుకంటే ఐడియా నేనే కదా ఇచ్చింది అని చెప్పి అనుకుంటుంది.
మ్మ్.
అనుకొని ఇదేదో మిస్ అవుతుంది అంటుంది. ఏం మిస్ అవుతుంది అని చెప్పి ఇద్దరు అని షుగరా లే పాండా అంటుంది బియ్యం మిస్ అవుతుంది అంటే, అబ్బా కాదు, మనము ఇంత మడి మడిగా ఉన్నాం కదా, ఇంగ్రీడియంట్స్ తెచ్చేసరికి మనం స్నానం చేసి వద్దామంటుంది.
మ్మ్.
సరే అదిగో ఆ చెరువు ఉందిగా, అక్కడ స్నానం చేద్దాం, ఇక్కడొద్దు ఆ దూరంగా ఉంది ఆ సరస్సు, అక్కడ స్నానం చేద్దామంటే సరే అని పాండా ఇంకా కుందేలు స్నానం చేస్తూ ఆడుకుంటూ ఉంటాయి.
మ్మ్.
అయితే ఒక పక్క నక్క వారికి డౌట్ రాకూడదని చెప్పి ఒక్కసారి మునిగి వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావంటే నేను అదిగో అక్కడ ఉన్న ఏనుగుతో మాట్లాడడానికి వెళ్తున్నాను అని చెప్తుంది.
మ్మ్.
సరేనని చెప్పి వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు.
మ్మ్.
అప్పుడు పాండా అంటుంది, పద పద పాయసం తిందామని పరిగెత్తుకుంటూ పాయసం కుండ దగ్గరికి వస్తారు.
మ్మ్.
అప్పటికే పాయసం ఖాళీ అయిపోయింది.
అంటే నక్క తినేసిందనమాట పాయసం.
మళ్ళీ యాక్ట్ చేయడానికి ఆ ఏనుగు నుంచి వస్తున్నట్టు వచ్చింది. ఏమైంది మీరిద్దరే పాయసం తినేశారంటే, అయ్యో అంత మాట అన్నావేంటి నక్క, మేమెలా తింటాము, ఇప్పుడే స్నానం చేసాము చూడు మేమంత తడిగా ఉన్నాము అని చెప్తుంది. మరి ఎవరు తినుంటారు పాయసం అంటే, కుందేలు ఒకటి అబ్జర్వ్ చేసింది, నక్క కడుపు కొంచెం లావుగా ఉందేంటా అని చెప్పి.
కుందేలు కళ్ళు చాలా షార్ప్ కదా.
అయితే మనం కుందేలు అంటుంది, మనం ముగ్గుల్లోనే ఎవరో తినుంటారు, నేను కనిపెడతా ఎవరు తిన్నారు అంటే, మేమెలా తింటాం కుందేలు అంటే, చెప్తాను ఉండండి, ఈ కుండలో పాయసం లేదు కదా, ఈ కుండని అదిగో మేము ఎక్కడైతే స్నానం చేసామో ఆ సరస్సు పైన కుండని బోల్తా తిప్పి పెడతాం.
ఆ?
పెట్టి ఎవరైతే నేను గనక పాయసం తినుంటే నేను మునిగిపోవాలి అని చెప్పి ఒక్కొక్కరిగా ఆ కుండ దగ్గరికి ఎక్కి ఆ కుండ దగ్గర కూర్చొని అనాలి.
మ్మ్.
అప్పుడు ఒకవేళ ఎవరైనా తినుంటే ఆ కుండ వాళ్ళు మునిగిపోతారు అంటుంది. అప్పుడు సరేనని చెప్పి కుండ చెప్పినట్టు చేస్తారు.
అంటే ఇప్పుడు పాండా, కుందేలు, నక్క ఆ కుండ పైన కూర్చోవాలా?
కూర్చోవాలి. ఒకవేళ ఎవరైతే పాయసం తినుంటారో వాళ్ళు మునిగిపోవాలి అలా చెప్తుంది కుందేలు.
ఆ? ఆ?
సరేనని చెప్పి ఫస్ట్ కుందేలే వెళ్తుంది.
మ్మ్.
తర్వాత కుందేలు పాయసం తినలేదు కాబట్టి తనకి భయం లేదు కాబట్టి తను బ్యాలెన్స్డ్గా కూర్చోగలుగుతుంది. పాండా కూడా అలానే సేమ్
పాండా పాండా మునుగొచ్చు కదా ఛాన్స్.
మునగలేదు, ఎందుకంటే తనకి బ్యాలెన్స్డ్గా ఉంది, తను తినలేదు కదా.
తను తినలేదు కాబట్టి నిజాయితీ వల్ల తను మునగలేదు.
కానీ నక్క కుండ మీద కూర్చోవడానికి ముందు తన కాళ్ళు షేక్ అవుతున్నాయి. అది గమనించిన పాండా ఇంకా కుందేలు తినుంటుంది, తన చేత చెప్పిదాం.
మ్మ్.
కుందేలు అదే నక్క నువ్వు ఇంకా వెళ్ళు అంటే సరే నక్క భయపడుతూ వెళ్ళింది. తను భయపడుతూ కాలు షేక్ అవడం వల్ల బ్యాలెన్స్గా ఉండలేకపోతుంది.
మ్మ్. మ్మ్.
అప్పుడు తను వెంటనే మునిగిపోతుంది. అప్పుడు పాండాకి వెంటనే బయట గట్టిగా ఉంటుంది, నువ్వే అన్నమాట పాయసం తినింది అంటుంది.
ఆ. మ్మ్.
అప్పుడు నన్ను క్షమించండి, నాకు దుర్బుద్ధి కలిగింది అంటే అప్పుడు అంటుంది కుందేలు, సరే ఈసారి నుంచి అలా చేయకు, ఎవరైతే పక్క వాళ్ళని మోసం చేయాలని గుంట వేస్తారో ఆ గుంటలోనే ఎవరైతే గుంట వేస్తారో వాళ్ళే ఆ గుంటలో పడతారో, అందుకని ఎవరిని మనం మోసం చేయకూడదు అని చెప్తుంది. దీని నీతి ఏంటంటే మనం ఎప్పుడు ఎవరిని మోసం చేయకూడదు. ఒకవేళ మనం మోసం చేస్తే మనమే మళ్ళీ మోసపోతాం. If you like this video, please like, share and subscribe.
Like this video, please like, share and subscribe.
Bye.
Bye. Thank you.
Thank you.